ఎటైనా పోయి బెటర్ ఏమో.
ఈ రాళ్లలో ఎత్తున్నారు ఫ్రెండ్స్, ఈత కళ్ళు అనమాట. చికెన్లో వేసి వండుతున్నాం చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
పోయి కట్టి తింటా. చాలే, ఆపే ఆపే.
చెప్తున్నా ఉంటారు అడవిలోకి.
ఈ వాడని పది సంవత్సరాలు అవుతుంది నాయన నేను తినకయ్యి.
హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడు వంకాయ ఆలుగడ్డ
ఈరోజు ఇక్కడ మేము ఒక చిన్న
వంకాయ, ఆలుగడ్డ, చికెను
మరి అక్కడ
పార్టీ చేసుకుందాం అని చెప్పేసి వచ్చాను.
నేను నేను తెచ్చుకునేది ఏంటి మరి?
మరి పార్టీ చేసుకోవడానికి రీజన్ కూడా కార్తీక మాసంలో మ్యాక్సిమం అందరి ఇళ్లలో నీసు అనేది ముట్టలేదు నెల రోజుల వరకు.
బగారా అయితే బగారా తినంట.
ఇప్పుడు నిన్న సోమవారం కదా, నిన్నతో అయిపోయింది కార్తీక మాసం. ఆ దీపాలు వదలడం అవన్నీ అయిపోయినాయి కదా, సరదాగా తిందామని చెప్పేసి మేము మళ్ళీ ఇదే పగడేరు లొకేషన్ అండి, చికెన్ తెచ్చుకున్నాము.
ఫంక్షన్లో గిట్ట పోతాను వైట్ అన్నం చెల్లకు ఇద్దరు చెల్లెలకు తెస్తా. అమ్మ తినది చికెన్, నా భార్య కూడా తినది చికెన్.
చికెను చపాతీ అనమాట. సరదాగా తినేసిపోదాం అని చెప్పేసి అయితే మేము వచ్చాము.
అసలు ఎక్కువ ఇష్టపడేదే చికెను జనాలు.
కర్రీ కూడా స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మన ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి.
ఇష్టపడేది చికెనే కానీ చికెన్ తోటి రోగం ఉన్న సంగతి తెలియదు.
తెలుసు, ఎవరు ఎందుకు తెలియదు?
అలాగే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మటన్ కొనుక్కుని తినలేక ప్రతిసారికి అంత రేటుకి
ఓకేనా?
నేను ఎప్పుడైనా మటన్ కొంటా.
మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, వచ్చేయండి. అలా పెట్టండి.
ఒక అంత
ఉల్లిపాయలు తరుగుతాను షాకుదా బాబాయ్ అంటే చేతులు
నీ కోని వద్దాం అనుకున్నా నేడ.
ప్రశాంత్
రెండు సార్లు
మోకాలు నొప్పులకు చేయబట్టే
అవునా?
ఆయన ఒక్కనే తినను తీయకు.
ఎంత వేయాలి చెప్పు ఇందులో?
ఇక ఆపరా అది, ఎందుకు ఆపరా అది ఇక.
వేసే మొత్తం మొత్తం వేసే.
మొత్తం వాచిపోతుంది ప్రశాంత్.
ఏం వాయాలి?
ఎంత నెల రోజుల నుండి నీసు తినలేదని చెప్పి
రే ఆపేనా?
ఏ ఏ
నోరంతా.
రే ఆపేనా?
ఉంటుంది. ఏ ఇంకొద్దిగా సగమే, ఇంకొద్దిగా చాలు ఆపు.
డార్క్లో ఉందా కొద్ది లైట్గా? రే
ఇంకేమి వేయాలా పొడి?
అన్నీ వేసేపియా.
అన్న ఇక్కడ కనబట్టాడు చూడు క్లియర్గా.
చాలా ఆపే. రెండు కేలకి ఎక్కువ వేసేసిన సర్లే, ఏం కాదు. అల్లం పేస్ట్ వేయి చెప్తా. చాలు,
చాలా
ఇంకొద్దిగా అంతే.
కారం మన ఉప్పు ఎంత వేయాలి చూడు, నీకు ఎక్కువ కావాలి కదరా.
చాలు చాలు,
సార్ వద్దు వద్దు సార్, ఎక్కువ అవుతుంది అనుకుంటా.
సరిపోద్ది సరిపోద్ది.
సర్లే తర్వాత చేస్తుంది.
తర్వాత ఆహా
వచ్చారు కదా, పొయ్యిలు పెట్టున్నాయిరా.
ఏది పెళ్ళానికి ఎంత చలువిస్తే మగోళ్ళు అంత లోకు అవుతాడు.
కలిపింది.
అదొక్కటి గుర్తుపెట్టుకోరు. పెళ్ళం పెళ్ళం తిరిగినే చూడాలి, తల్లిని తల్లి తిరిగినే చూడాలి, అత్తని అత్త తిరిగినే చూడాలి.
పోయి మళ్ళీ ఆ తాలింపులోకి ఉండదు. చాలు భయ్యా,
నువ్వు పడట్లేవురా మరి.
అవసరం లేదు.
ఆయన అవసరం లేదు.
ఆడదానికి
देखो इधर देखो मियाँ, ऐसा देखो ऐसा देखो।
కనుక్కో మరి.
దేకింగ్ దేక్తాం
గిలాసాలు ఉన్నాయా?
ఉన్నాయి.
సెల్ఫ్ ఉందా కొట్టాలా?
తెలిపే నేను
ఒకసారి దీన్ని కడగాల. ఇది దీన్ని
ఎంత ఎంత తొందరగా వస్తే రెండే నిమిషాలు
ఈయన్ని మంచి
మంట కాలితే
కాలుతాలా.
నేను అందుకే రాదన్న చెప్పిన, పోతే పోయిందన్న ముప్పై రూపాయలు కత్తి కొందాం పా అన్న అన్న. అలీబాయ్ దగ్గర ఆయన ఉందంట, మా ఆయన చెప్పిన ఆయన
ఇక వీడియో స్టార్ట్ ఫ్రెండ్స్. మా కర్రీ ఎలా వండుతామో ఒకసారి మీరు కూడా చూసుకోవచ్చు.
అలీబాయ్ పేరు చెప్పు,
వంట మాస్టరు ఆలీబాయి. పొగ బాగా వస్తుందిగా.
పోవు వస్తుంది మరి, రాకుండా ఎట్టుంటుంది.
ఎందుకు
తిన్న రెండు ఇడ్లకి
ఇడ్లీలు ఉంటే నాకు ఆరు తిన్నాలే, కారం పొడి ఉండడం వల్ల తిన్నా ఆరు ఇడ్లీలు.
నువ్వు ఆరు తిన్నావు, నేను రెండే.
అవునా?
మరి అందులోకి తప్పేం లేదు, నువ్వు లాస్ట్కి వచ్చేవా.
ఉల్లిగడ్డ వేసినావా? యా
వేసే
అసలు ఊపిరి ఎట్లా? నువ్వేమన్నావు?
ఏం కాదు వేసేయ్, తర్వాత కలుపుడు దాని సంగతి చేస్తా. కానీ అది రెండు ముక్కలు చేస్తా.
ఇదన్నా కడుక్కోరా, అదన్నా కడుక్కోరా. కత్తిపీట కొడవలి కలపడానికి అన్నా.
ఎందుకు
తిప్పడానికా? కూరలు గంటలతో తిప్పుతారు, మా స్టైలు కత్తులతో తిప్పుతున్నాం. అంత తొందరగా వచ్చారేంద్రా?
వచ్చిన గుడ్డ కూడా అడుక్కొచ్చిన ఏం చేస్తాం మరి?
ఎన్ని బాటిల్స్ వచ్చాయి ఇంతకు?
ఇక దాగురే అయ్యా.
అయిపోయి సీజన్ వచ్చిందిలే కానీ ఇంకా తాటి చెట్టు రాలేదండి. తాటి చెట్టు కళ్ళు ఇంకా అందలేదు మాకు. ఇది ఈత చెట్టు స్పెషల్లీ ఈత కళ్ళు పానకం.
ఈతకళ్ళు ఈతకళ్ళు
ఒకసారి నాకెళ్ళి చూపి, నాకెళ్ళి చూపి.
ప్రశాంత్ నువ్వు ఏంది అట్లా? అగో మావుడు ఎలాంటి ఏం ముట్టుకోడండి ఈ కలర్ తప్ప.
ఏంటి ఫ్రంట్ బ్రేక్ పడట్లేదుగా?
పేరు ప్రశాంత్.
ఫ్రంట్ బ్రేక్ ఉండదు.
వెళ్ళిపో బ్రేక్ దానికి ఉంటుందా?
వెళ్ళిపోతుంది.
మిరపకాయలు
చికెన్ ఏం లేదు, ఇక చపాతి చపాతి.
అయిపోయింది ఒక గంటన్నర ఆరు చేయను
వీడు బాలే కూర
గిన్నె పడే పైన.
తిప్పు తిప్పు మాడిపోతుంది.
వాడదు.
సరిపోయిందా?
సరిపోయింది సరిపోయింది సరిపోయింది.
అది కాదు, ఐరన్ ప్లేట్ అయితే ఆగేదేమో, ఈ ప్లాస్టిక్ ప్లేట్ అయితే ఇది
డాడీ ఓ డాడీ చెప్పు. క్లాత్ అందుకే నా కత్తి తీసుకో నాన్న. రాళ్ళేమో పర్లేదు లేదు.
ఉన్నాయి పట్టుకోదాం రైతు తొందరగా.
మనం ఇంకే మసులుతున్నాం కదా.
ఇవి వద్దులే.
ఇప్ప చెట్టా?
ఇది చెట్టు ఎక్కువ కోళ్ళు
కూడా పట్టుకో రెండు వైపు
ఓకే ఎటు పోయలే కత్తి.
జోరు
ఇది ఇప్ప చెట్టే ఇది.
కలిపితే
కానీ స్మెల్ ఏమొస్తుంది అన్నది కాయలు పడ్డప్పుడు మామూలు స్మెల్ రాదు.
పువ్వా గమ్మ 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 వాసన.
వాసన వస్తుంది కొద్దిగా, కలిపి కడుపులో
టమాటా ఎప్పుడు వేద్దాం?
ఇంతకుముందు ఒకసారి చేసామండి మేము, తాటి చెట్టు కళ్ళు వేసి వండాము కర్రీ.
ధనియాల పొడి, గరం మసాలా,
ఇప్పుడు ఈత కళ్ళు కర్రీ
ఈసారి ఈత చెట్టు ఈత కళ్ళు వేసి అయితే వండుతున్నాం మేము. అగో మేము తీసుకొచ్చిన రెండు ఫుల్ బాటిల్ చూడండి ఒకసారి, టూ లీటర్ రెండు పట్టుకొచ్చాము.
ఇక్కడ దాయి రాజు బాల,
ప్రశాంత్ బాలునా
ఇవ్వండి రెండు బాటిలే తీసుకొచ్చాము ఈత కళ్ళు అనమాట.
ఆ పేర్లు మెన్షన్ చేయి. రాజు బాలని, కనకరావు బాలని,
తాగేటోళ్ళు ఎవరెవరంటే పేరు కూడా చెప్తాను. ప్రశాంత్ అయితే తాగడండి,
ఈయన పేరు చెప్పు.
కనకారావు తాగుతారు, నేను తాగుతాను, అందులో తగ్గేదే లేదు. అగో మా అలీబాయ్ తాగుతాడు, అగో మా మా రామూర్తి అన్న, ఆయన తగ్గేదే లేదు.
రామూర్తి అన్నది
అది కాదు ఆ టమాటా
టమాటా వేసి
ఈసారి కొంచెం అన్నీ తగ్గించినట్టున్నాం కూరగాయలు అందులో వేసేది.
ఇది టమాటా
ఏం తగ్గేలే
ఇసేనా
టమాటా
సాల్ట్
తర్వాత చూద్దాం.
తర్వాత చూద్దాం. అలీబాయ్ కారం వద్దా?
ఇగో లోపల చూద్దాం, అది అన్నీ చూద్దాం అన్న.
బాబాయ్ అడిగినంటే చుట్టూ గాడి తీసి అందులో వేయాలా?
అందులే
ఆవిరి
బైక్ మెకానిక్ మట్ల మామ
ఏది పట్టుకున్నా?
ఇగో ఇస్తరాకులతోటి అట్లా కదలకుండా అటు అదేం పట్టుకోలేదు.
గిన్నె గిన్నె
ఆ గిన్నె కదలకుండా అటువైపు రెండు వైపులు చేపెట్టి పట్టుకో.
కారం కూడా బాగానే నాటు దోశ మిగతారు
అమ్మ బుడంకాల కోసం నేనైతే వెతికి వెతికి దొరక ఇసుకు తెంగి వదిలిపడదు కదా.
చేయాలి, లాభం లేదు. ఇట్లా ఎసరు మగ్గితే ఉడికినట్టు.
ఇప్పుడు ఇక కార్తీక మాసం అయిపోయింది కాబట్టి ఇక ఎప్పుడు అప్పుడు అవుతున్నాను.
జనాలు వచ్చే నెల నుంచి వస్తూనే ఉంటారు అడవిలోకి. ఒక ముక్క పలవడు వచ్చిందంటే ఉడికినట్టే. ఇది కొద్దిగా ఇస్తేనే అయిపోతుంది.
మళ్ళీ అది కల్ గ్యాస్ అంతందిగా.
అదేనా
వద్దులే కానీ యాభై నీ అమ్మ ఇదో పంచాయతీ కానీ
అను
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈత కళ్ళు అనమాట, చికెన్లో వేసి వండుతున్నాం.
పోయి డాడీ గుంత
చూడండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
చాలే, ఆపే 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 డాడీ.
కూరగాడు
అటు వదిలే, మొత్తం కారిపోద్ది లోపల.
ఏం లేదు కానీ బాగా ఉడుకుతుంది మళ్ళీ.
అన్నెచ్చుడు నన్నెచ్చుడు అంటది కొత్తిమీర. సూపర్ ఉంటుంది కొత్తిమీర వేస్తేనే అందం.
నాటుది ఉండాలి డాడీ, నాటు కొత్తిమీర అయితే గుమ్మగుమ్మలాడుతుంది.
గరం మసాలా చూడు బియా
ఇందాక కూడా బాగా వేసిన, బాగానే వేసిన అది కూడా.
ఏం కాదు,
ఎట్లా ఇక కార్తీక మాసం అంటారు కదా, masala,
మసాలా అది
సరేనా?
chicken masala.
Chicken masala. Okay okay.
ఏ ఉంచు, ఏ కానీ ఇప్పుడు కోడి వాడేసి ఉంచుకుంటారు, వెళ్ళినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసి.
అయిపోయినట్టు. ఉడుకు వాసన వచ్చే
ఒక్క కావరి కావరి గట్ట పెట్టేసి
ఒక కావిరి అంతే.
నేను చిన్న దాంట్లో వదిన చేసింది నాకు
ఈత కళ్ళు, ఈత కళ్ళు
ఒరే నా కొడక తాగు.
ఈత కళ్ళు అయితే చెట్టు కళ్ళు రెండు బాటిల్స్ దొరికినాయి, ఎక్కువ దొరకలే.
ఈ రెండు నెలలే దొరుకుతుంది, తర్వాత వల్ల మామూలు
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు స్టార్టింగ్ సీజన్ కాబట్టి ఈత కళ్ళు వస్తుంది. ఇంకా నాలుగు రోజులు అయితే తాటి చెట్టు కళ్ళు అనమాట.
అది
రెండు అయిపోతుంది.
ఇదో గుద్దల కళ్ళు పగిలిపోతున్నానా
ఓ చికెన్
పలుకుతుంది. అదే కింద మళ్ళీ గుజ్జు అవుతుంది,
మళ్ళీ మొక్క పగిలిపోద్ది.
కళ్ళుతో వండిన చికెన్ అండి
గుజ్జు అయిపోతుంది, చింపేస్తుంది
దించు దించు దించు, కింద పెట్టు. వేడికి చల్లారితే దగ్గరికి అయిద్ది.
అదే.
రెడీ అయిపోయింది. పెట్టేస్తున్నాం కింద.
పెసరు కూడా ఉండదు దానికి,
మెల్ల జాగ్రత్త. ఎక్కడ పెడతావు అన్న? దాని మీద పెట్టావు డైరెక్ట్, కాలిపోద్ది.
పట్ట వేలైపోద్ది.
ఇది ఆరిపోద్దిలే, లావు కట్టలతోనే అయిపోయింది. ఇవన్నీ వేస్ట్ కట్టలు పలుకుతాయి.
ఒకటి ఎవరికో మరి అలా
ఇంకొక మూడే ఇచ్చిన, మూడు ఇచ్చిన అంతే, ఐదు కావాలి మొత్తం.
ఎన్ని రెండు కావాలి మూడు కావాలా? ఆహా, ఏమైనా వేసుకున్నందుకు కానీ ఏదైనా కావాలా?
ఏంటిది?
నా కొడక నన్ను అంటావు రివర్స్, నువ్వు కుక్క అయి ఉండి.
పోయిన వచ్చే జన్మలో ఎవరనేది డిక్లేర్ అయిపోయిందిరా. దేవుడు బ్రహ్మ దేవుడు రాసేసిండు.
ఈ మంచినీళ్ళు పెట్టనా? ఎందుకంటే మంచిది
మధ్యలో పెట్టు.
మంచిలు పెట్టాలి కదా, మందు పెట్టకుండా మంచిలు పెట్టాలి కదా.
అగో ఆ గిన్నె నింపన్నా సరిపోద్ది. ఎవరికైనా కావాలన్నప్పుడు ముంచేద్దాం.
కళ్ళు ఇందులో వేసుకుంటారా? ఈ కళ్ళుకు వాడండి.
గ్లాసులు సపరేట్ తీయచ్చు.
ఇక్కడనే మొదలు
నీకు
అక్కడ ఇది కాకుండా నరహరిదా నీది నీది బాగానే క్లిక్ అయింది నరహరిది.
నా వారిది కూడా బాగానే క్లిక్ అయింది.
ఇట్లే మీ మరదలు వచ్చింది అనగా లేచి ఉరుకుతాను.
చపాతీనా?
రొట్టె గోధుమ రొట్టె చపాతి అయ్యే ఇవి అయితే దాన్ని చాలా చెప్పేదానిలో అవి సరిపోవు, అవి ముప్పై నలభై తిన్నా సరిపోవు.
పులకాలు అయితే పులకాలు అయితే ఇర ఇరవై ఐదు అయితే పులకాలు అయితే సరిపోతాయి నాకు.
అయిపోటు వచ్చి మూడు నెలలు అవుతుంది, నేను తినలే.
ఇప్పుడు నా దాన్ని తినలే, ఎలా తింటావు? ఒట్టి తినలేవు కదా.
నేను ఇప్పుడు ఫస్ట్ టైం ముట్టుకోవటం అది.
రెడీగా వస్తుంది సూపు.
నేను చెప్ప నేను సరిగ్గా
గిలాసి
రెడీ,
కూర్చోలేదురా నేను.
ఇటు సూపేయి, ఇటు సూపేయి.
ఉత్త సూపే వేస్తాను, ఓకేనా?
కానీ ఎందుకంటే మనము నువ్వు అందులో పోసినా పోయకపోయినా తోలుతోటి ఆయిల్ వస్తుంది ఇందులో.
ఇంకొద్ది సూప్ కొద్ది ఉంటాయి కదా అది. ఇప్పుడు మనం వాటర్ వేసినా కళ్ళు రెండు మూతలు వేసినాం, ఒక చిన్న గ్లాస్ వేసినాం బాబాయ్, ఒక చెంచాన్నర ఒక చెంచాన్నర బోరే మీద దాని మీద పండకు బాబాయ్ కూర్చో పోయి కూర్చో.
పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?